హలో అండి, welcome to Aditya vlogs. ఇవాల్టి వీడియోలో మీకు ఒక ఉపయోగపడే ఒక మంచి విషయంతో అయితే మీ ముందుకు వచ్చానండి. నేను చూపిస్తున్న product name fruit vinegar black hair అండి. ఇది నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. మీషోలో కాస్ట్ రీజనబుల్గా అనిపించిందండి. నాకు ఫైవ్ ఫిఫ్టీకి అలా వచ్చింది. ఇది black hair hundred percent result అయితే ఉందండి. నేను యూజ్ చేసి మీకు వీడియో అయితే పెడుతున్నానండి. చాలా అంటే చాలా బాగా ఉంది. మనం గోద్రేజ్ అలా యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అవి పట్టించుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అండ్ తలస్నానం చేసేటప్పుడు ఆ బ్లాక్ హెయిర్ కలర్ అంతా మన ఫేస్ మీద అలా పడుతూ ఉంటుంది కదా, అలా కంఫర్టబుల్గా అనిపించేది కాదు. నా నేను ఒక ఫ్రెండ్ ద్వారా అయితే నేను ఈ ప్రోడక్ట్ అయితే తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. టూ బాటిల్స్ అయితే ఇవి మనకు వస్తాయి. ఒక దానిపైన ఏ అని ఉంటుంది, రెండవ బాటిల్ పైన బి అని అయితే ఉంటుందండి. ఒక్కొక్క బాటిల్లో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే ఉంటుందండి. ఇది హాఫ్ లీటరు హాఫ్ లీటర్ అయితే ఉంటుంది. ఒక్క మనిషి అయితే యూజ్ చేసుకుంటే మటుకు వన్ ఇయర్ అయితే వస్తుందండి. ఈ జెల్లు ఏమీ కాదు, వన్ ఇయర్ ఉన్నా కూడా ఏమీ అవ్వదండి. చూడండి, మనకు టూ బాటిల్స్ అయితే ఇక్కడ వస్తాయి. ఒక దానిపైన ఏ అని ఉంటుంది, ఇంకొక బాటిల్ పైన బి అని అయితే ఉంటుంది. ఈ ప్రోడక్ట్ అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అండి. పిల్లలకైతే వద్దండి, పెద్దవాళ్ళకి మాత్రమే. చూడండి, ఇది ఎలా యూజ్ చేయాలనేది మీకు చెప్తానండి. ఇప్పుడు ఇది యూజ్ చేసే ముందు మనమైతే తల స్నానం చేసి అయితే మనం యూజ్ చేసుకోవాలండి. లేదా మనం ఆయిల్ అయితే పట్టించుకుంటుంటాం కదా, ఆయిల్ ఉన్నప్పుడు ఇది కలర్ అయితే సరిగా హెయిర్కి అంటుకోదు. తలస్నానం చేసిన తర్వాత మనము ఈ జెల్ అనేది పట్టించుకున్న తర్వాత మళ్ళీ చేయాలండి. ఈ జెల్లు పట్టించుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే చాలండి, కేవలం పదహైదు నిమిషాలు మాత్రమే. చూడండి, ఇక్కడ నేను ఒక బాటిల్లో ఒక వన్ స్పూన్ అయితే జెల్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ రెండవ బాటిల్లో మళ్ళీ వన్ స్పూన్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ మీకు చూపించడానికి మాత్రమే నేను ఇలా చూపిస్తున్నానండి. మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే రెండు సమానంగా తీసుకోవాలి అంటే మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవచ్చు. రెండు బాటిల్లో సమానంగా తీసుకోవాలండి. అది టూ టేబుల్ స్పూన్ తీసుకుంటే ఇది టూ టేబుల్ స్పూన్లు అట్లా తీసుకోవాలి. మీ క్వాంటిటీ ఎంతైనా తీసుకోవచ్చు, కానీ రెండు సమానంగా అయితే తీసుకోవాలి. రెండు సమానంగా తీసుకున్న తర్వాత మనమైతే ఒక బ్రష్ అయితే తీసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగైతే మనం కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ దాకైతే కలుపుతూ ఇట్లా చేసేసుకోవాలండి.
చూడండి, ఇలా వచ్చేంత వరకు అయితే మీరు కలిపేసుకోవాలి. ఇలా పట్టించుకున్న తర్వాత ఈ జెల్లునైతే మనము హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే చాలండి, బ్లాక్ అయిపోతుంది. డైరెక్ట్ షాంపూతో అయితే మనము హెడ్ బాత్ అయితే చేసేసుకోవచ్చండి. ఇవి బాటిల్స్ యూజ్ చేసిన తర్వాత క్యాప్స్ అయితే మంచిగా టైట్గా అయితే పెట్టేసుకోవాలండి, లేదంటే కలర్ చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నో కెమికల్స్ అండి, ఇక్కడ ఫ్రూట్స్తో తయారు చేయబడింది ఇది. ఈ కట్టేసుకున్న తర్వాత ఒక్కొక్క కబోర్డ్లో అయితే ఎండ తగలని చోట, గాలి తగలని చోట అయితే మనం పెట్టేసుకోవాలి, కలర్ చేంజ్ అవ్వకుండా. నో కెమికల్స్ అండి, శ్రమ కూడా అవసరం లేదు. పట్టించుకున్న ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే మనము బాత్ అయితే చేసేసుకోవచ్చండి. నాకైతే చాలా యూజ్ఫుల్ అనిపించింది. నాకు రిజల్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే నాకు చూపించింది. నేను యూజ్ చేసిన తర్వాతే మీకు వీడియో అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో అయితే మీకు మీ ముందుకు వస్తానండి. మీకు ఈ లింక్ కావాలి అంటే కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో అయితే మే కామెంట్ అయితే చేస్తాను.